అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రతి మనిషికి మాతృభాష ఎంతో విలువైనది. మాతృభాష మన సంస్కృతి, సాంప్రదాయాలను కాపాడుతుంది. మన ఆలోచనలు మొదటగా మాతృభాషలోనే వ్యక్తమవుతాయి. పిల్లల అభివృద్ధిలో మాతృభాష ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్రపంచంలోని అన్ని భాషలను గౌరవించడం మన బాధ్యత. మన తెలుగు భాష ఎంతో మధురమైనది మరియు గొప్పది. మన మాతృభాషను ప్రేమించి సంరక్షిద్దాం. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.